కావలి పట్టణంలో మిలాడి నబీ పండుగను ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. జెండా చెట్టు వద్ద నుంచి సెల్ఫీ పాయింట్ వరకు ముస్లిం సోదరులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొహమ్మద్ ప్రవక్త ఖురాన్ ఆధారంగా ముస్లిం సోదరుల నడవడిక, సాంప్రదాయాలు ఉంటాయన్నారు. ఆయన జన్మదినాన్ని ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం చాలా సంతోషమన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పోతగంటి అలేఖ్య, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
మనందరికీ మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ రోజున మిలాడి నబీ జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మ మానవాళికి ఒక గొప్ప జన్మ. ఖురాన్ సృష్టికర్త మహమ్మద్ ప్రవక్త గారు. ఈ రోజున ముస్లిమ్స్ల యొక్క నడవడిక, ముస్లిమ్స్ యొక్క నమాజు, ముస్లిమ్స్ యొక్క ఆచార సాంప్రదాయాలన్నీ కూడా ముడిపడినటువంటి ఖురాన్ పవిత్రమైన గ్రంథాన్ని రచించినటువంటి వ్యక్తి మహమ్మద్ ప్రవక్త గారు. దగ్గర నుంచి, దాడి దగ్గర నుంచి, ఖడ్గం దగ్గర నుంచి అన్నీ కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క ఆచార సాంప్రదాయాలు పుణికిపుచ్చుకునే ఈరోజు ముస్లిం సోదరులు అందరూ కూడా జీవిస్తున్నారు. అటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క బోధనలు మనం చదవాలి, అందరూ కూడా తెలుసుకోవాలి, ఆచార సాంప్రదాయాలు తెలుసుకోవాలి, ఇస్లాం ఎడల పవిత్రమైనటువంటి అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి, ఒక విశ్వాసంతో మనందరం కూడా జీవించాలని ముస్లిం సోదరులందరికీ కూడా మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన యొక్క ఆలోచనలతో మీరందరూ కూడా మనందరం కూడా నడుద్దామని, ఈ భారతదేశంలో హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసి బైబిల్ని, ఖురాన్ని, భగవద్గీతని అనుసంధానం చేసుకుంటూ అన్ని కులాలు, మతాలు ఐక్యంగా ఉన్నటువంటి ఇండియా దేశాన్ని మనం గౌరవించుకుంటూ అందరూ కూడా మిలాడి నబి జరుపుకుందామని ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి ముస్లిం సోదరులు ఈరోజు ఘనంగా నిర్వహించి మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈరోజు మిలాడి నబి ఉత్సవంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని కల్పించిన ముస్లిం సోదరులందరినీ కూడా అభినందిస్తూ, సర్వమత సామరస్యానికి నాంది అయినటువంటి కావలిలో అందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ కావలిలో అన్ని మతాలను గౌరవిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరినీ ఆదరిద్దామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మిలాడి నబి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.